శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క, మా ఆచార్య యొక్క మంగళాశాసనాలతో కొన్ని వందల సంవత్సరాలుగా బొబ్బిలి కోటలో దర్బార్ మహల్లో జరుగుతున్నటువంటి ఆయుధ పూజ ఇవాళ వేలాది మంది ప్రజల సమక్షంలో, మన వేణుగోపాల స్వామి కోవిల అర్చకులు సమక్షంలో, పర్యవేక్షణలో ఇవాళ ఎంతో దిగ్విజయంగా జరిగింది. ఇది ఏదో బొబ్బిలి రాజు కుటుంబానికి సంబంధించినటువంటి పూజ కాదు. బొబ్బిలి రాజులు కూడా ఎప్పుడు కూడాను సంస్థానం ఏర్పడిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడాను ఎప్పుడు కూడా ప్రజల గురించి, ప్రజల కొరకు, ప్రజాభీష్టమే అనుగుణంగా నడిచినటువంటి సంస్థానం బొబ్బిలి సంస్థానం. అటువంటి బొబ్బిలి సంస్థాన వారసులుగా ఈ పూజ యొక్క ముఖ్య ఉద్దేశం లోక కళ్యాణంకి, లోక కళ్యాణార్థం ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, రైతుల యొక్క పంటలు సుభిక్షంగా పండాలని, అదేవిధంగా ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతోని, అష్ట ఐశ్వర్యాలతోని, సుఖ సంతోషాలతో ఉండాలన్నటువంటిది ఈ ఆయుధ పూజ యొక్క ముఖ్య ఆకాంక్ష. లోక కళ్యాణంకి చేసే ఈ పూజకి మరి బొబ్బిలి రాజసింహాసనం ఆఖరి పట్టాభిషేకగ్రస్తులైనటువంటి మా తాతగారు రావు శ్వేతాచలపతి రామకృష్ణ రంగారావు గారు, వారు సింహాసనాన్ని వారి చిత్రపటాలతో అలంకరించి ఆఖరి పట్టాభిషేకగ్రస్తులు అయ్యారు కాబట్టి సింహాసనం మీద వారిని కూర్చోబెట్టి పూజలు అందించడం జరిగింది. అదేవిధంగా నాన్నగారు ఏనుగు అంబారీ మీద మా ఆచార్యులు, మా గురువులు జీయర్ స్వామి గారు బొబ్బిలి యుద్ధం నాటి ఆయుధాలు, తర్వాత మా పూర్వీకులు వేటలో ఉపయోగించినటువంటి ఆయుధాలు, నేను ఇప్పుడు ఉపయోగిస్తున్నటువంటి నా కెమెరాలు అన్నిటికీ కూడాను ప్రదర్శించి మరి ఈ యుద్ధం, ఈ ఆయుధ పూజని ప్రజలందరి సమక్షంలో, ప్రజలందరి సహాయ సహకారాలతో ఆ వేణుగోపాల స్వామి యొక్క ఆశీస్సులతోని, మంగళాశాసనాలతోని దిగ్విజయంగా చేసుకున్నామని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి పంతులు గారు ఒకటి అడిగారు, మీ మనసులో ఏమైనా కోరిక ఉంటే కోరుకోండి. నేను నా గురించి కోరుకోలేదు. నా ప్రజలు, నా ప్రాంతం, నా నియోజకవర్గం, ప్రత్యేకించి బొబ్బిలి నియోజకవర్గం, నన్ను నమ్ముకున్నటువంటి నా ప్రజలు అందరూ కూడా సుభిక్షంగా సుఖశాంతులతో ఉండాలని, వాళ్ళని బాగు చేసి నా ప్రాంతాన్ని, నా నియోజకవర్గాన్ని, నా ప్రజల్ని బాగు చేసే శక్తి ఆ భగవంతుడు నాకు ప్రసాదించాలని నేను.